రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇచ్చాడు ఎవరికైనా వస్తున్నాయా? చెప్పు, ఇట్లా కూర్చుని ఏమంటుంది మళ్ళా? పెన్షన్లు నాలుగు వేలు అయినాయా? ఎక్కి అడ్డమైన కూతలు కూస్తున్నావు. ఈరోజు ఇంకొకడు ఓడిపోయినోడు ఒక్కడు, ఓడిపోయినోడు ఒక్కడు, పారిపోయినోడు ఒక్కడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎవరు ఈ దేశానికి ప్రధాని? దేశానికి ప్రధాని ఎవరు ఈరోజు? నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఎవరు? ఆర్మూరు శాసనసభ్యుడు ఎవరు? మరి మీరెట్టిస్తారు ఇల్లు? ఢిల్లీలో మేమే, గల్లీలో మేమే, పార్లమెంటు మాదే. ఒక్కటే చెప్తున్నమ్మా, రేపు తెల్లారి మీకు ఇల్లు రావాలన్నా పైడి రాకేష్ రెడ్డి సంతకం పెట్టాలా? మీకు పెన్షన్ రావాలన్నా మీ బిడ్డ పైడి రాకేష్ రెడ్డి సంతకం పెట్టాలా? మీకు రేషన్ కార్డు రావాలన్నా పైడి రాకేష్. ఈ మధ్యన ఓడిపోయినోడు, మతి భ్రమించినోడు, నేను ఇల్లు ఇస్తాను, ఎట్లిస్తారా మీరు ఇల్లు? ప్రజా తీర్పు, ప్రజా తీర్పు. ఘన విజయం ఇచ్చిన ఆలూరు గ్రామం రెండు వేల ఓట్లతోని నన్ను గెలిపించిన ఈ గ్రామం అమ్మ మీకు చెప్తున్నా, ఈరోజు మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేపించుకొచ్చాను. మూడు వేల ఐదు వందల ఇల్లు, ఇంకా ఆరు వేల ఐదు వందల ఇల్లు కొట్లాడుతున్నాను. మూడు వేల ఐదు వందలు ఇచ్చి ముప్పై ఐదు వేలు కొట్టుకోపోయిండు కొడంగలోడు. ఇంకా ఆరు వేల ఐదు వందల ఇల్లు కావాలని కొట్లాడుతున్నా నేను. లేకపోతే మీ చదువుకున్న బిడ్డల్ని అడగండి, చదువుకున్న బిడ్డల్ని అడగండి ఏం చేస్తున్నాడు ఈరోజు బిడ్డ. మీ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి పేదవాడి గురించి కొట్లాడుతున్నా. రెండోది, ఈరోజు వితిన్ ఆగస్టులో వర్షాకాలం మొదలైతేనే ఇల్లు ఇళ్ళ ఖాళీ స్థలం వరకు ఐదు లక్షలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను, ఐదు లక్షల రూపాయలు. రెండోది, దయచేసి ఇంతకుముందు ఎట్లా ఆశీర్వదించిండ్రో మళ్ళీ కళ్ళబొల్లి మాటలకు నేను చెప్తున్నా, వేదికగా అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, కల్లాలల్లా రోడ్ల మీద నడ్లు కొనలేని నీ బతుకు, నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నువ్వు ఒక తెలంగాణ ముఖ్యమంత్రిని చెప్పుకుంటున్నావా మిస్టర్ ఫోర్ ట్వంటీ? ఎక్కడ చూసిన రోడ్ల మీద అడ్లు తడిచిపోయినాయి, లాకలు వచ్చినాయి, కాంటలు లేవు, సంచులు లేవు, లారీలు లేవు, రోడ్ల మీద పిల్లలు స్లిప్ అవ్వకుండా చచ్చిపోతున్నారు బైక్ల మీద. ఎల్ నల్లటి కార్లలో తిరుక్కుంటా, ఏసీ కార్లను కూడా దొంగ మాటలు, లంగ మాటలు, లఫంగ మాటలు మాట్లాడేటోడు. అంబేద్కర్ని చంపినావు, అంబేద్కర్ని చంపిన పార్టీ కాంగ్రెస్, దేశాన్ని విడగొట్టిన పార్టీ కాంగ్రెస్, దేశాన్ని అమ్మిన పార్టీ కాంగ్రెస్. మళ్ళొక్కసారి రాహుల్ ఖాన్, రేవంత్ ఖాన్ వేషాలు మార్చుకొని, రూపులు మార్చుకొని తుర్కోళ్ళని రెచ్చగొట్టి హిందువుల మీద పగబడ్డట్టు చేసి ఈరోజు మళ్ళీ మోసపూరితంగా మళ్ళీ ఊర్లలో కత్తున్నారు కాంగ్రెస్.
ఇంతకుముందు మీరు చెప్పండి, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని కేసులు పెట్టిన వాళ్ళు, ఆడెవడైతే బిల్లాగాడి మనుషులంతా ఈరోజు ఎటుపోతున్నారు? బిల్లాగారి మనుషులంతా రంగాగారి దగ్గరకు పోతున్నారు. మీ ఊర్లలో మిమ్మల్ని తిట్టినోళ్ళు, మీ ఊర్లలో మిమ్మల్ని కొట్టినోళ్ళు, మీ ఊర్లలో మీ మీద అక్రమ కేసులు పెట్టినోళ్ళు, ఒక్క పెన్షన్ ఇప్పియని ప్రజాప్రతినిధులు, ఒక ఇల్లు ఇప్పియని ప్రజాప్రతినిధులు ఈరోజు మళ్ళా ఆడు తెల్ల పాము బిల్లాగాడి పని అయిపోయింది, రంగగారి దగ్గరకు పోతున్నాడు. కాబట్టి దయచేసి మీరే మాకు అండ, మీ ధైర్యంతోనే రాజకీయాలకు వచ్చాము, నీతి నిజాయితీలు గల భారతీయ జనతా పార్టీలోకి వచ్చాము. ఈ రోజు రాముడి భూమి మీద ఒకడు కామెంట్ చేస్తాడు, రాముడు ఔరా మా రాముడు, ఎందుకు అనకూడదు మా రాముడని. ఒక్కడు కూడా కాంగ్రెస్ వాడు గుడికోవడం లేడు, ఒక్కడు రాముని మొక్కనోడు, సీతమ్మ తల్లిని మొక్కనోళ్ళు. మరి కొనిరా దర్గాల కొనరి, మసీదులలో కొనరి, లేకపోతే బురకలు వేసుకోండి, మతాలు మారుంది. కానీ కొడుకులారా మళ్ళా మా ధర్మం గురించి చెప్పాడు మాట్లాడినా నేలకలు నేలకలు కట్ చేసే బాధ్యత తీసుకుంటారు మా కార్యకర్తలు. ఇక్కడ ఆడున్నాడు వినయ్ రెడ్డి, ఆలూరులో ఒక అమాయకుణ్ణి బలి చేస్తావురా నువ్వు. అమాయకు ఏం తెలియని పిల్లగాని బలి చేస్తారు, దమ్ముంటే నువ్వు వెళ్ళరా సుత్తా. ఒక సీతమ్మ తల్లిని నగ్నంగా పెడతారా మీరు? అమాయకులైన అమాయకులైన ఆలూరు వ్యక్తిని వాడుకొని వెనక ఉండి సీతమ్మ తల్లిని వివస్త్రం చేస్తావురా వినయ్ రెడ్డి? ఎన్ని గుండెలు కొడకా నీకు. ఇంకొకసారి ఇట్లాంటి హిందూ దేవతల మీద కానీ ఎవరి మీద కానీ అవమానకరమైన పోస్టులు పెడితే తగిన శాస్తి చేస్తామని చెప్తున్నా. ఇప్పుడే చెప్తున్నానమ్మా, ఈరోజు గ్రామంలో వచ్చే బియ్యం కావచ్చు, ఈరోజు సీసీ రోడ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ప్రకృతి వైకుంఠధామాలు కావచ్చు, ప్రకృతి వనాలు కావచ్చు, ప్రతిదీ ఇచ్చేది మన గౌరవనీయ నరేంద్ర మోడీ గారు. ఒక్కసారి మళ్ళొక్కసారి దయచేసి ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, మీ బిడ్డల భవిష్యత్తు గురించి మీ బిడ్డలను అడగండి. ఈరోజు దేశం ప్రమాదంలో ఉంది, ధర్మం ప్రమాదంలో ఉంది. ఎవడొచ్చినా ఈసారి ఎవరు రాకున్నా ఈ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. నేను వచ్చి ఇంటింటికి తిరిగాను ఆలూరులో. ఇల్లు ఇల్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఈ మూడు పేదవాడికి కావాల్సినవి. ఈ మూడు పేదవాడికి కావాల్సిన ప్రథమ కర్తవ్యంగా ఈ వర్షాకాలం వచ్చి నుంచి డిసెంబర్ లోపల ప్రతి కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చి ప్రతి రైతును ఆదుకునే ప్రభుత్వం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. దయచేసి మోస మోసపోకండి. మీ బిడ్డల భవిష్యత్తు గురించి, ఈ దేశం భవిష్యత్తు గురించి నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. సోదరుడు ధర్మపురి అరవింద్ గారు ఐదు సంవత్సరాలుగా మచ్చలేని జీవితం, అవినీతి లేని జీవితం, ఒక్క రూపాయి తినకుండా ఐదేళ్లు రైలు ట్రాకులు కావచ్చు, రోడ్లు కావచ్చు, రైల్వే బ్రిడ్జ్లు కావచ్చు, లేకపోతే పసుపు బోర్డు గురించి సోదరుడు చెప్తాడు. ఈరోజు ప్రధానంగా ఆలూరులో ఈ పసుపు రైతులకు కానీ మిగతా రైతులకు కానీ మిగతా విషయాలని చెప్తాడు. ఒక్క మచ్చలేని నాయకుడిని ఎన్నుకోండి, వాడిని వీడిని ఎన్నుకుంటే బాధపడకండి. గెలనోడు ఓడిపోయినోడు పిచ్చల లెక్క రోడ్ల మీద తిరుగుతున్నాడు. ఆయన ఉన్నాడు జగిత్యాల పెద్ద ఆయన, గెలవలేనోడు వ్యవసాయ శాఖ మంత్రి అవుతాడు, ఈడు ఓడిపోయినోడు ఇల్లు ఇస్తాడట. కాబట్టి ఇలా మాటలు నమ్మకండి. త్వరలోనే వాళ్ళని పిచ్చాసుపత్రి చేర్పించే రోజులు వస్తాయి. దయచేసి మీ అందరిని మళ్ళొక్కసారి ప్రార్థిస్తూ, మళ్ళీ సోదరుడు మాకు మిగతా విషయాలు మాట్లాడతాడు. ఒక్కసారి మొన్న నన్ను ఎట్లయితే ఆశీర్వదించిండ్రో ఇంకొక పన్నెండు వందల ఓట్లు మొన్న కూడా భయంగా పాండుగారు భయంకు మీరు అటు వేసిండ్రు, పన్నెండు వందల ఇరవై ఆరు ఓట్లు. ఇప్పుడు పాండుగారు లేడు, పాండుగారు భయం లేదు, ఆడు వెళ్ళిపోయిండు. కాబట్టి దయచేసి ఒక హిందువులుగా ఆ పన్నెండు వందల ఇరవై ఆరు ఓట్లు కూడా ఈ పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఓట్లకు తోడైతే ఆలూరు గ్రామంలో మేము తలెత్తుకొని తిరగలుగుతాం. మా భారతమ్మ లాంటి వాళ్ళం సగర్వంగా తలెత్తుకోగలుగుతాం మేము. ఆలూరులో మూడు వేల ఓట్లు మెజార్టీ వచ్చిందంటే రేపు కావాల్సిన నిధులన్నీ అరవింద్ గారు కొట్లాడి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మళ్ళీ ఒకసారి మే పదమూడు నాడు ఎట్లయితే బాలరాముడు ముఖం చూసిర్రో అక్షంతలు తల మీద వేసుకున్న పిల్లలు ప్రతి ఒక్కళ్ళు తొంభై రెండు పర్సెంట్ పోతారు. తుర్కోళ్ళు లైన్ కడితే తేగం దాకా లైన్ కడతారు. మీకేమైంది? ఎల్లుండి వెళ్ళకండి, ఏమవుతారు రేపు తెల్లారి? మీకు ఇల్లు రావాలన్నా, పెన్షన్ రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, దేశం ఉండాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు ఉండాలన్నా ఫస్ట్ పోలింగ్ బూతులలో కొండి. ఉదయం ఏడు గంటలకు లేచి మీ దివ్య రూపం బాలరేపు నడుచుకొని ఈ దివ్యమైన కమలం గుర్తు కోటేసి అరవింద్ గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ రాముల వారి ఆశీర్వాదము, అక్షంతలు ఇంటింటికి వచ్చినాయి అమ్మ, వచ్చినాయి కదా. సో అందరం ఒకసారి చేతులెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళ మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. ముఖ్యమంత్రి గాడిద గుడ్డు నెత్తి మీద పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డివి అప్పుడు నవంబర్లో ఆరు గుడ్లు పెట్టిండు రేవంత్ రెడ్డి. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్ ఐదు నెలలు అయిపోయాయి. మే వచ్చే ఆరో నెల గుడ్లు ఇచ్చుకుంటలేవు. ఆరు గుడ్లు ఆరు నెలలైనా ఇచ్చుకుంటలేవు. ఏమమ్మా ఆలూరులో పెళ్లిళ్ళు కాలేదా మొన్న ముహూర్తాలల్లా? అయినాయా పెళ్ళిళ్ళు? అయినాయా? అయినాయా అమ్మా? తులం బంగారం ఇచ్చిండా? అగో వాళ్ళు అక్కడ వాళ్ళు దుద్దులు పెట్టుకున్నారు, వాళ్ళకి తులం బంగారం రేవంత్ ఇచ్చిండట, నిజమా? నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండా? రెండున్నర వేలు మహాలక్ష్మి ఇచ్చిండా?
ఈడ ఒట్టి పసుపేనా, వరి కూడా ఎత్తారా? వరి ఐదు వందల బోనస్ ఇచ్చిండా? ఐదు వందల బోనస్. రైతు భరోసా ఇచ్చిండా? పదిహేను వేలు. పోయి రైతు బంధు ఇస్తుండా సరిగ్గా? ఇక రెండు లక్షల రుణమాఫీ మీద మీకు ఆశ ఉన్నదా? ఇంకా అయిపోయి ఆరు గుడ్లు. గాడిద గుడ్డు, గాడిద గుడ్డు ముఖ్యమంత్రి మోస్తాడా? అమ్మోలనా గాడిద గుడ్డు పెడుతుందా? గాడిద గుడ్డు పెట్టదంత ఎంత నిజమో రేవంత్ రెడ్డి గుడ్లు ఇచ్చుకోవు అంతే నిజం. ఇవాళ రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ అబద్ధాలు చెప్పి మహిళల్ని మోసం చేసి, మా గ్రామ ప్రజల్ని మోసం చేసి, ఓ నీళ్ళ ప్యాకెట్ ఇగో ఆపు, మన రైతు సోదరులని నిరుద్యోగ భృతి ఇవ్వకుండా యువతని, పేద వర్గాలందరినీ కూడా రేవంత్ మోసం చేసి గద్దెనెక్కిండు. జనవరి ఇరవై రెండు నాడు రామరాజ్య స్థాపన నరేంద్ర మోడీ భారతదేశంలో చేసిండు, గుర్తుపెట్టుకోండి అమ్మా. జనవరి ఇరవై రెండు నాడు ఐదు వందల సంవత్సరాల తర్వాత మన శ్రీరాముల వారిని అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ చేసి రామరాజ్య స్థాపనని మళ్ళా మన కలియుగ రాముడు నరేంద్ర మోడీ వాళ్ళు మనకు అందరి కోసం చేయడం జరిగింది. పసుపు రేట్లు ఇరవై వేలు దాటినాయి. ఆలూరులో ఎంత కమ్మిరమ్మా పసుపు? ఆలూరు పసుపు రైతులు ఎంతున్నారు? ఓళ్ళు పసుపు రైతులు చేతులు ఎత్తులు జరా. ఎంత కమ్మినావు? పదహారు వేల కమ్మిండు. అటు అంక్సాపూర్లో ఇరవై వేలు దాటి. ఆ దేవుడికే తెలుసు ఎంత దయనీయంగా ఉంటుండేను. ఇయా ఒక్క ఫ్యాక్టరీ రానియలేదు కాంగ్రెస్ వాడు, బీఆర్ఎస్ వాడు. అవినీతిమయం అంతా. ఎవడైనా ఫ్యాక్టరీ పెడతామంటే పర్సంటేజీలు, కమిషన్లు, ఉపాధి లేక లక్షల మంది గల్ఫ్ బాట పట్టిండ్రు మనోళ్ళు. మన పార్లమెంట్ నియోజకవర్గంకి వెళ్ళి లక్షకు పైగా మంది గల్ఫ్ దేశాలలో ఉన్నారు మన అన్నదమ్ములు, భార్య పిల్లలు వదిలేసి, తల్లిదండ్రులు వదిలేసి. మీరందరూ మహిళా సంఘాలు ఉండరు, మీరంతా మీ అందరికీ లోన్లు ఉంటాయి అమ్మా. ఆ లోన్లు మొత్తం నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి రూపాయి ఇచ్చింది ఆ లోన్లు. దాని మీద ఐదు శాతం వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. నాలుగు శాతం కాంగ్రెస్ వాడు ఇస్తలేడు, అందుకని మీకు పావులా వడ్డీ వస్తలేదు. ఇవాళ మీకు గ్యాస్ కనెక్షన్లు, గ్యాస్ కనెక్షన్లు నరేంద్ర మోడీ ఇచ్చిండు. ఉజ్వల సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. గ్యాస్ కనెక్షన్లు రానోళ్ళు ఎవరో అయితే అప్లై చేసారో వాళ్ళందరికీ లిమిట్ లేదు. ఆలూరులో ఎందరికి ఎలిజిబిలిటీ ఉంటే అందరికీ గ్యాస్ కనెక్షన్లు ఇస్తాడు, లిమిట్ లేకుండా చేసేసిండు.
ఇవాళ మీ అందరికీ నాలుగేళ్ల నుంచి ఫ్రీ రేషన్ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. రానున్న ఐదు సంవత్సరాలు కూడా ఫ్రీ రేషన్ నరేంద్ర మోడీ ఇస్తామని ఆయన వాగ్దానం చేసిండు. ఇవాళ మీ అందరికీ బీమార్లైతే, ఇంట్లో పెద్ద మనుషులకు బీమార్లైనా పిల్లలకు బీమార్లైనా ఐదు లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ పథకం గవ హాస్పిటల్ అల్లా సెంట్రల్ గవర్నమెంట్ బిల్లులు కడుతున్నది. ఐదు లక్షల రూపాయలు. ముప్పై హాస్పిటల్ ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్ నిజామాబాద్ జిల్లాలో. అందులో పోయి ఇలా చేపించుకుంటే ప్రతి సంవత్సరం ఐదు లక్షల రూపాయల దాకా కడతాడు. ఇవాళ ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాడు. దేశంలో నాలుగు కోట్ల ఇల్లు కట్టిండు, నాలుగు కోట్ల ఇల్లు కట్టిండు. కేంద్రంకి వెళ్ళి ఇక్కడ ప్రభుత్వాలు పైసలు తెచ్చుకుంటలేవు, వీళ్ళు ఇస్తలేరు, అది మనకి కట్టిస్తలేరు. ఇవాళ రాకేష్ రెడ్డి లాంటి ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యే తెలంగాణలో ఉన్నారంటే అది మీరు గెలిపించిన ఆర్మూర్ ఎమ్మెల్యే. నాకు పూర్తి నమ్మకం, రాకేష్ ఈ ఐదేళ్లు తిరిగే లోపల పదివేల ఇళ్ళు ఆర్మూర్ నియోజకవర్గానికి కడతాడు. కేంద్రంకి వెళ్ళి నిధులు తెచ్చుకోవచ్చు. పసుపు రైతులకు చెప్తా ఉన్నా నేను, మనకి రేట్లు ఇరవై వేలు దాటినాయని మనం సంతోషపడాల్సిన అవసరం లేదు. మనకి రేట్లు ఇంత ముప్పై ఏళ్ళ కింద కూడా మీరు పదిహేను వేలు పన్నెండు వేల రేట్లు చూసిండ్రు. మనము ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఇది నిరంతర ప్రక్రియ. దీనికి తగ్గట్టు ఇవాళ పసుపు ఎగుమతి అవుతున్నది, రేపు పసుపు సంబంధించిన పదార్థాలు ఎగుమతి కావాలి. ఆర్మూరు ప్రాంతం ఇక్కడ అవగాహన ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది. ఇవాళ స్టార్ బక్స్ పోండి మీరు, మీ పిల్లలు కానీ అన్నదమ్ములు కానీ అమెరికా, లండన్లలో, దుబాయ్లలో ఉంటే అడుగుండి, స్టార్ బక్స్ లో పసుపు పాలు పసుపు పాలు అమ్ముతున్నారు. మనం పసుపు ఎగుమతి చేయొద్దు, పసుపు పాలు ఎగుమతులు చేయాలి. ఇడికెళ్ళి అందరం ఎఫ్పిఓలల్లా తయారు కావాలా. నరేంద్ర మోడీ ఎఫ్పిఓలను ఎంకరేజ్ చేస్తున్నాడు. ఎఫ్పిఓ లెక్క తయారై మనము ప్రాసెసింగ్ యూనిట్లు తీసుకొచ్చుకొని, మనము ప్యాకేజింగ్ యూనిట్లు తీసుకొచ్చుకొని ఇక్కడ పసుపుకి సంబంధించిన వివిధ పదార్థాలు తయారు చేసి వాల్యూ అడిషన్ చేసి మనం ఎగుమతులు చేయాలి. జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ తర తొందరగా కట్టుకోవాలా. ఇలా ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ అవుతున్నది. జరాగండి జరాగండి ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ అవుతున్నది, బోధన్ బీదర్ రైల్వే లైన్ అవుతున్నది. అటు మహారాష్ట్రలో ముద్ఖేడ్ నుంచి ఆంధ్రాలో కర్నూలు దాకా రైల్వే లైన్ డబ్లింగ్ పనులు అవుతున్నాయి. ఈ మూడు అయిపోయినాక అనేక రైళ్లు పెరుగుతాయి ఈడ. నేను మీ అందరికీ వాగ్దానం ఇస్తున్నా, నేను ఇక్కడ in inland container depot, dry port dry port కూడా తీసుకొని వస్తా. అంటే పడవ మీద ఏదైతే షిప్పుల మీద కంటైనర్లు ఎక్కుతాయో మనము ఇక్కడ నుంచి ఎగుమతి చేసే పదార్థాలు ఇక్కడ నుంచి మనం అమెరికాలో, లండన్లో పంపించాలి. బాంబేకి పోవాల్సిన అవసరం ఉండొద్దు.
ఇక్కడనే కస్టమ్ క్లియరెన్స్ కావాలి, అన్ని ఇక్కడనే కావాలి, డ్రై పోర్ట్ తీసుకురావాలి. పసుపుకే కాదు, మక్కకి సంబంధించి, వరికి సంబంధించి, ఇవన్నీ చక్కెర ఫ్యాక్టరీలు తెచ్చుకొని చెరుకుకి సంబంధించి ఇవన్నీ చెరుకుతోటి చక్కెర ఒకటే తయారు కాదు, ఇలా ఎథనాల్ తయారవుతుంది, వరితోటి ఎథనాల్ తయారవుతుంది. కాబట్టి మనము గుజరాత్ కంటే చాలా ముందు ఉన్న ప్రాంతం, మనకి బ్రహ్మాండమైన భూములు, బంగారం పండే భూములు, మనకి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు, మనకి రైల్ కనెక్టివిటీ, మనకి రోడ్ కనెక్టివిటీ, ఇవన్నీ ఉండంగా ఎందుకు రావండి? తొంభై శాతం సబ్సిడీ ఇస్తుంది కేంద్రం. మనము వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టుకుంటామంటే తొంభై శాతం సబ్సిడీ. అవినీతి లేకుండా పని చేసేటోడు ఉంటే పసుపు బంగారం అవుతుంది, మళ్ళా పసుపు బంగారం అవుతుంది, వ్యవసాయం బంగారం అవుతుంది, వ్యవసాయం పండుగ అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడానికి నియత ఉండాల. ఎవడన్నా ఫ్యాక్టరీ పెడతామంటే ఈడున్నది నందిపేటలో, లక్కంపల్లిలో సెస్ ఉన్నది, ఆడ ఎవడన్నా ఫ్యాక్టరీ పెడతామంటే కవిత కమిషను, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే పర్సంటేజీలు, పార్ట్నర్షిప్లు, ఎవడొస్తాడన్నా? ఎవడు రాడు. నువ్వు ఏ తెలంగాణ ఇవ్వకపోతే గుజరాత్ వాడు ఇస్తాడు, భూములు ఇస్తాడు, నీళ్ళు ఇస్తాడు, ఫ్యాక్టరీ కాడికి తెచ్చి నీళ్ళు ఇస్తాడు, రోడ్ ఇస్తాడు, కరెంట్ ఇస్తాడు, అన్ని తక్కువ ధరలు ఇస్తాడు. ఫ్యాక్టరీ పెడతాడంటే వేల ఉద్యోగాలు వస్తాయి. ఇలా తెలంగాణ లేకుంటే కర్ణాటక వాడు ఇస్తాడు, భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర వాడు ఇస్తాడు, ఈడికెళ్ళి వంద కిలోమీటర్ పోతే నాందేడు వాడు ఇస్తాడు. వాడు ఫ్యాక్టరీ పెట్టుకోవాలి. ఇండియన్ పీపుల్ ఫోరం ఇంటింటికి రేషన్ ఇచ్చింది, అది నరేంద్ర మోడీ. ఉట్టిగా ఆయన ఎలక్షన్లకు వచ్చి ఓట్లు అడగడు, ఆయన సేవ చేయడానికి రాజకీయాలలో ఉండాల. కేవలం భారతీయ జనతా పార్టీలో సాధ్యమవుతుంది. ఇవాళ మన అందరికీ కరోనాలో రెండు రెండు మూడు మూడు టీకాలు ఇప్పించింది. ఇవాళ ఇప్పించుడే కాకుండా గరీబు దేశాలకి, నూట యాభై దేశాలకి నరేంద్ర మోడీ ఫ్రీగా వ్యాక్సిన్లు పంపించి విశ్వ గురువుగా భారతదేశాన్ని నిలబెట్టింది. ఇవాళ సనాతన ధర్మం, మన హిందూ ధర్మం ప్రపంచ వ్యాప్తంగా పెరుగుతా ఉన్నది. అయోధ్యలో రామాలయమే కాదు, ఇవాళ దుబాయ్లో, అబుదాబీలా, తుర్క దేశాలల్లో ల్యాండ్ ఫ్రీగా ఇస్తున్నారు భూములు మన గుడులు కట్టుకుంటది. ఒకప్పుడు బొట్టు పెట్టుకుంటేందుకు భయపడుతుండే, ఒకప్పుడు బెట్టు బొట్టు పెట్టుకొని ఎక్కుతుండే మన వాళ్ళని దుబాయ్లో. ఇవాళ పెద్ద పెద్ద తిలకాలు దిద్దుతున్నారు, పూజలు చేస్తున్నారు, గుళ్ళల్లో పోతున్నారు, యాగాలు చేస్తున్నారు. ఇవాళ అవన్నీ మనోళ్ళు చేసుడు కాదు, నరేంద్ర మోడీ ఎఫెక్ట్ ఎట్లుంటో చెప్పాలా? తుర్క దేశాలల్లా తుర్కరాజులు మొన్న రంజాన్లా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఉపవాసం రోజా ఉండి సాయంత్రం రోజా ఇచ్చిపెట్ట నీకే మన గుడులలకు పోయి మన ప్రసాదం తిని రోజా ఇచ్చిపెట్టింది. వస్తుంది.
ఇవన్నీ నడుస్తున్నాయి. రూపాయి కరప్షన్ లేదు, కేఎస్టీ ట్యాక్స్ లేదు. పాపం కవితమ్మని అందరు జైల్లో పడేస్తారు మీరు అందరు కలిసి. ఆరుమూరులే వేసారు జైల్లో, ఆరుమూరులు ఏమంటే జైలుకి పోయింది. సంతోషపడుతున్నారు చూడు ఆకాశం చాలా. ఇవాళ ఇవన్నీ మనం ఆలోచన చేసుకుంటే ఐదవ ఆర్థిక స్థానంలో ఉన్నప్పుడు ప్రపంచంలో నరేంద్ర మోడీ ఏమంటున్నాడు? ఈ సంవత్సరం ఆఖరికి నాలుగో స్థానం, ఈ రెండు వేల ఇరవై ఏడు వరకు మూడవ స్థానం, అమెరికా చైనా వెనకాల భారతదేశం ఉంటది. ఐదవ స్థానంలో ఉన్నప్పుడు ఇట్లుండే పరిస్థితి, మూడవ స్థానంలో ఉంటే ఎట్లుంటుందో జర ఊహించుకోండి, ఊహించుకోండి. మనము దేశంతో దేశం ముందుకు పోతుంది, మన ప్రాంతం ఎందుకు ముందుకు పోతలేదంటే ఇక్కడ కేసీఆర్ సర్కారు, ఈ గాడిదగుడ్డు పెట్టేటోడు రేవంత్ సర్కారు, వీళ్ళందరినీ మోసం చేసుకుంటా, మీ అందరినీ మోసం చేసుకుంటా, రైతుల కోసం వచ్చుకున్నాడు పైకి వస్తాడా అండి? మహిళల్ని కోసం వచ్చుకున్నాడు పైకి వస్తాడా? ఆడపడుచులు కోసం వచ్చుకున్నాడు పైకి వస్తాడా చెప్పుర్రి? ఇవన్నీ అమ్మా రామరాజ్య స్థాపన జనవరి ఇరవై రెండు నాడు అయిందా? ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఓలోలు రామరా అయోధ్య రామ మందిరం చూసిరు టీవీలలో రాముని అది రాముల వారి రోజు పూజ చేస్తాం కదా ఇంట్లో, రోజు పూజలు చేసేటప్పుడు ఈ రేవంత్ రెడ్డి సర్కార్ తొందరగా పడిపోయి మోడీ సర్కార్ తెలంగాణ రావాలని మొక్కురు. మీరు అందరు కలిసి గట్టిగా మొక్కితే రేవంత్ గాడిద గుడ్డు అవుతాడు. అందరికీ రాకేష్ రెడ్డి గారిని ఆర్మూర్ నుంచి గెలిపించినందుకు నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీని ఇక్కడ పెంచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేమేమిద్దరం కష్టపడి అవినీతికి దూరం ఉండి ఐదేళ్ళైంది నేను ఎంపీ అయ్యి నాకు నయా పైసా ఐదు పైసలు అవినీతి మచ్చలేదు. మేమిద్దరం కలిసి నేను ఇప్పుడు చెప్పినవన్నీ ఫ్యాక్టరీల కాడికెళ్ళి, డ్రై పోర్ట్ కాడికెళ్ళి, జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ కాడికెళ్ళి, ఇండ్ల కాడికెళ్ళి, నేను ఇంకొక మాట ఇస్తున్నా, రేషన్ మొత్తం నరేంద్ర మోడీ ఇస్తున్నప్పుడు ఫ్రీగా రేషన్ కార్డు ఎందుకు ఇస్తలేడు రేవంత్ రెడ్డి? వంగబెట్టి మూడు నెలల లోపల మొత్తం పెండింగ్ రేషన్ కార్డులన్నీ ఇప్పిస్తాం. ఎందుకంటే రేషన్ కార్డుతో ఉంటే రేషన్ రాదు. మీకు ఆయుష్మాన్ భారత్ కావాలన్నా రేషన్, తెల్ల రేషన్ కార్డు కావాలా, ఐదు లక్షల రూపాయలు ఇలాజ్ అవుతుంది ఫ్రీలా. మీకు ఎటువంటి కేంద్ర ప్రభుత్వ నిధ పథకాలు రావాలన్నా రేషన్ కార్డు అవసరం. అటువంటి రేషన్ కార్డు ఆపడం పాపం. అందుకనే చెప్తున్నా, మీ అందరు గోసపుచ్చుకున్నోడు ఐదేళ్ళు ముఖ్యమంత్రికి ఉండడు, డమాలని పడిపోతాడు తొందరగా.
కాబట్టి అందరికి కూడా మరోసారి కోరుతున్నా, దయచేసి భారీ మెజారిటీ తోటి నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మే పదమూడు నాడు మే పదమూడు నాడు పొద్దున్నే ఎన్ఆర్ఐ సోదరులు కూడా అడుగుతా ఉన్నా, దయచేసి మీరు అందరితోటి చెప్పండి, మీరు అందరు ఎట్లా మోడీ కోటేస్తారు? రాహుల్ గాంధీ అడుగుతున్న ప్రధానమంత్రి కావాలని ఉందా అమ్మ? రాహుల్ గాంధీ ఎవరైనా ఉన్నదా? రాహుల్ గాంధీ కోరిన ప్రధానమంత్రి కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తుర్రి. రాహుల్ గాంధీ నీ చేతులు ఎత్తుంది, మీరు నో నో అని చెప్పుర్రి, ఇట్టి ఇట్టి ఇట్లా అనకుర్రి. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వాళ్ళకి వాళ్ళ చేతులు ఎత్తుర్రు. నరేంద్ర మోడీ వాళ్ళ ప్రధాన.